సాయిరామ్. నేను మీ ashok maharaj. సాధారణంగా మనం దేవాలయానికి వెళ్ళినప్పుడు పూజలన్నీ చేసుకుంటాము, ప్రదక్షిణాలు చేస్తాము, అర్చన చేయించుకుంటాము, దర్శనం చేసుకుంటాము. ఇవన్నీ మామూలుగా జరుగుతుంది. ఒక రెండు నిమిషాలు వచ్చి కూర్చొని ధ్యానించడమో లేదంటే ప్రార్థన చేయడమో చేస్తుంటాం. దేవాలయంలో Makara Rashi వారు ఏ ప్రదేశంలో కూర్చొని ధ్యానించడము, ప్రార్థించడము చేయడం ద్వారా ఎక్కువ ఫలితం వస్తుంది అని గమనించినట్లయితే, మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరిదాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. నేను కూడా నా సాయశక్తుల మీకు అర్థమయ్యేటట్టు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, లేదా మనకు తెలిసిన వారికి షేర్ చేయగలరు. Makara Rashi వారు దేవాలయంలో స్వామివారి అంటే మూల విరాట్ ఎవరైతే ఉంటారో ఆ మూల విరాట్ యొక్క పాద పద్మాలని పాదం కింద ఒకవేళ పద్మంగానుంటే ఈ రెండింటినీ కలిపి ఆ పాదాలని ధ్యానం చేసే ప్రయత్నం చేయాలి. వాళ్ళు ఎంతగా పాదాలని దర్శనం చేసుకుంటూ ఎంతగా పాదాలని మనసులోకి తీసుకొని ధ్యానం చేస్తూ రాగలిగితే, లేదా వాళ్ళు ప్రార్థన చేస్తూ వాళ్ళ కోరికను సమస్యను చెప్పుకొని రాగలిగితే స్వామివారి యొక్క మూల విరాట్టు పాదాలు అద్భుతమైనటువంటి ఫలితం అనేది దక్కుతుంది. మరొక ప్రదేశము వీళ్ళు ధ్యానం చేయడానికి సాధారణంగా దేవాలయంలో కొన్ని దేవాలయాలు, అన్ని దేవాలయాల్లో ఉండదు, కొన్ని దేవ పెద్ద దేవాలయాల్లో ఉంటుంది. రాజగోపురం కాకుండా ఇంకొక గోపురం ఉంటుంది, సెకండ్ ఎంట్రన్స్ అంటాం కదా. అలాంటి సెకండ్ ఎంట్రన్స్ దగ్గర కూర్చొని కూడా మీరు ప్రార్థన చేయొచ్చు. లేదంటే గాలి గోపురాన్ని కొన్ని ప్రదేశాలు కొన్ని కొన్ని దేవాలయాల్లో ఉంటుంది. అలాంటి గాలి గో గోపురం దగ్గర కూడా కూర్చొని ప్రార్థన చేయొచ్చు. ఇప్పుడు మధుర మీనాక్షి, కంచి కామాక్షి అమ్మవారు చూసారంటే చాలా చాలా గోపురాలు అంటే ఎంట్రన్సెస్ ఉంటాయి, గోపురాలు ఉంటాయి. దాంట్లో మెయిన్ ద్వారం కాకుండా వేరే ద్వారం, మీరు వచ్చిన ద్వారం కాకుండా ఇంకొక ద్వారంలో దగ్గర కూర్చొని ప్రార్థన చేయడము లేదా ధ్యానించడం ద్వారా మంచి ఫలితం అనేది దక్కుతుంది. ఈ రెండిట్లో ఏదైనా చేయొచ్చు. అలా ప్రార్థన చేసి చూడండి. కమెంట్స్ రూపంలో మీ యొక్క అనుభవాన్ని తెలియచేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.